హాయ్ హలో అందరికీ కళాభివందనాలు. నేను మీ Rela Gopal. Welcome to Rela Gopal YouTube channel. మరి ఈరోజు వెల్దుర్తి మండలం కథ చెప్పే రాముడితో మనం ఉన్నాం. ఎన్నో వందల కార్యక్రమాలు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్నో వందల కథలు చెప్పినటువంటి కథ చెప్పే రాముడు మనతో ఉన్నాడు. జమిడీక మధ్యల తిత్తి పంబ చిట్టి తాళాల స్త్రీల గలగల గాజుల చప్పులలో అలవూకగా సాగిపోయే జానపదానికి నేడు ఆదరణ కరువైంది. ఆయన మాటల్లోనే ఆయన జీవితాన్ని, జీవిత కథనాన్ని తెలుసుకుందాం. ఎన్నో వందల వేల కథలు చెప్పినటువంటి కథ చెప్పే రాముడితో మనం ఉన్నాం. వెల్దుర్తి మండలం కథ చెప్పే రాముడు తాత చాలా గొప్ప మనిషి, జానపద కళాకారుడు. మరి ఆయన కథ కథనం, ఆయన జీవిత విధానం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. పెద్దాయన welcome, ఎలా ఉన్నావు?
బాగున్నాం, బాగున్నాం గోపాలు.
చాలా సంతోషంగా ఉంది నిన్ను కలుసుకున్నందుకు ఈరోజు.
అసలు నిన్ను కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా గొప్ప విషయం, ఎందుకంటే మీరు కథలు చెప్పేటప్పుడు మేము చాలా చిన్న పిల్లలు, అసలు పుట్టి ఉండకపోవచ్చు నాకు తెలిసి. 60 సంవత్సరాల నుంచి కథ చెప్తున్నామంటే నిజంగా అంటే మేము పుట్టి ఉండకపోవచ్చు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కథనే కళనే నమ్ముకుని ఉన్నావు. మరి నీ జీవన విధానం ఒకసారి Rela Gopal వ్యూవర్స్కి చెప్తే.
మా జీవన ఆధారము గోపాలు, నేను చిన్నతనం నుండి పెద్దల సేవ చేసి, గురువుల సేవ చేసి, బాగా కథ నేర్చుకొని 15 ఏళ్ల పిల్లగానికా నుంచి వాళ్ళ పాద సేవ చేసి నాకు కథ దారపోసినారు మా గురువులు, మా మేనమామ గారు. దారపోసిన తర్వాత మేము ఇదే జీవనంతో బతుకుంటూ వచ్చినాను. నాకు 5 మంది కొడుకులు, 3 బిడ్డలు, 8 మంది సంతానాన్ని ఈ కథతోనే పోషించుకుంటూ, ఊర్లో భిక్షాటన చేస్తూ, ఊర్లో కథలు చెప్పుకుంటూ, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కథ చెప్పిన, ఎవరి దగ్గర వెంకట నర్సు మా కళాకారుడు వెంకట నర్సు దగ్గర కథ చెప్పినాను, ఆయనతో సన్మానం తీసుకున్నాను. అనుంటి ఇక్కడ కంబాల్పాట్లో చిండ్లాలప్ప, లక్ష్మణ సావుకారి వాళ్ళతో కూడా సన్మానం తీసుకున్నాను. ఇక్కడ కోయిలకొండలో గుంటెప్పోళ్ళు, ఆయన గుంటెప్ప గుండాలు వాళ్ళతో సన్మానం తీసుకున్నాను. ఇక్కడ చిట్యాలలో చిన్నమద్దయ్య, పెదమద్దయ్య, ముద్దుమద్దయ్య వాళ్ళతో కూడా సన్మానం తీసుకున్నాను. అక్కడ మంచి మంచి కథలు చెప్పించినారు వాళ్ళు. అయినా ఇట్లనే కర్నూలు జిల్లాలో ఈదలనే బతుకుంటూ, ఇట్లనే పోషణ చేస్తూ, నా బిడ్డల బతికించుకుంటూ ఇట్లనే ఉన్నాను.
ఇప్పటికీ
ఇప్పటికీ జీవనాధారం నాకు ఇదే. నేను ఏ దాంట్లోకి పోయినోడిని కాదు, దీంతోనే బ్రతికినటువంటి వాడిని.
మరి ఈ కథతోనే కుటుంబాన్ని సాకినావు, ఈ కథతోనే బతుకు జీవనం, బతుకు జీవుడు అంటూ బతుకు జీవనం కొనసాగించినావు.
సాగించిన ఇప్పుడు చెప్తూనే ఉన్నాను, ఇప్పటికి తప్పలేదు, తప్పలేదు నాకు.
మరి ఇప్పటికీ కథ చెప్తూనే ఉన్నావు? తప్పలేదు. సంతానాన్ని బతికించుకున్నావు,
సంతానం బతికించుకోవడము, 5 మంది కొడుకులని 3 బిడ్డల్ని పోషించుకొని వాళ్ళకు పెళ్లిళ్ళు చేసి, పేరెంటాలు చేసి, వాళ్ళు పిల్లల తండ్రి గారు మనవలకు మనవలైనారు, మనవలకు మనవలైనారు, మళ్ళా మనవలకు మనవలవుతున్నారు.
అయినా కథ ఆపలేదు.
ఆపలేదు. ఇట్లనే జానపద కళాకారులమే ఇట్లనే బ్రతుకుతూ జీవుడాని ఇట్లే బతుకుంటూ వస్తున్నాం.
మరి అనర్గళంగా ఎన్ని కథలు చెప్పగలవు పెద్ద ఆయన నీకు?
నాక ఎల్లమ్మ కథ, చిన్నమ్మ కథ, బొబ్బిలి కథ, ఆరెవాళ్ళ కథ, బాలామ్మ కథ, శర్వంతరాజు కథ, హళ్ళీరాణి కథ, కాంబోజరాజు కథ, పసలబాలుని కథ, శివగాంధారి కథ, వెలగంటిరుని కథ, కలియపొన్న కథ, ఈ పసల బాలుని కథ, ఇట్లాంటి కథలు ఇన్ని కథలు 22 కథలు వస్తాయి నాకు.
అది ఇదని కాదు, ఏదైనా చెప్తానే ఉంటారు.
అది ఇదని కాదు, ఏ కథ అయినా 22 కథలలో ఏ కథ అయినా చెప్తా.
మొదలు పెట్టినా అంటే 4-5 రోజులు కథ చెప్తూనే ఉంటావు.
4-5 రోజులు కథ. అవును గోపాలు,
రైట్ పెద్ద ఇప్పటికీ చెప్తున్నాను. మా కోసం ఏదైనా కథలో భాగంగా ఏదైనా ఒక పాట వినిపిస్తావా?
వినిపిస్తాను. పసల బాలుడే పగులున్నాకాడా
పగులున్నాకాడు పసల బాలుడు పగులున్నాకాడు రాజమ్మ బాలరాజే జలమారాజమ్మ బాలరాజు అక్కడ చిన్న ప్రతి కమ్మ కాపుల్లా అక్కడ చిన్న ప్రతి ఊలే కలదోరినారు ఊలే కలదోరినారు రనమ్మ కొండాలు ఎక్కి రనమ్మ కొండాలు దిగి
యలమా రాజమ్మ వి బాలరాజు కమ్మ కాపోలా కడ చిన్న పరతి అవులు గోవులే కలదోరి నారా అవులు గోవులే ఎక్కారారమ్మ కొండాలు దిగారానమ్మ కొండాలు ఏనుగలు మేసేటి విగబెత్తు జమ్ములు రామా ఓ రామ
మూలైనా ఓ రామ కోదండ రామ
పెద్ద పులులొక్క గవులైనా దాటి ఏడు గొండలకు ఎల్లొచ్చినారా
దాటి ఎల్లొచ్చినారా దైవమా
దైవమా.
ఏడో కొండలకు ఎల్లొచ్చినారా. పసలా బాలుడు పగలున్నాకాడే పసలా బాలుడు పగలున్నాకాడు నా బాల రాజా అయ్యా నిన్ను కోరినానే లాడో నా బాల రాజా వారి విగసక్కదనము తలాగాసిన రీతి చెంబు కురసిన విధము చాలా బ్రహ్మ ముగ్గురే నావన కూర్చినాడా
నన్నే పెళ్ళాడు నా బాలరాజా కోరి నానయ్యో నిన్ను కోరి కోరి పెళ్ళాడు నా బాలరాజా మన విద్దారి విగసక్కదనము పండు టెన్యాల గాసిన రీతి జోడు ముచ్చంబు గురసిన విధము విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు మనలనైనా వనకూర్చినారా. బాలుడా బాలుడా నా బాలుడా
పసలా బాలుడా పగలున్నాకాడు నా బాలరాజా నన్నే నమ్మయ్యా నా బాలరాజా నేను జరపాబోలే నన్నే నమ్ముతే నిన్ను జరపాబోలే అదా కమ్ముల పొరతి కవ్య మాటలు బామా లోన నీడాలు చెలియా ఏటి జుంటు తేనాలి ఇక నమ్మరాదే
నన్నే నమ్మయ్యా నా బాలరాజా నన్నే నమ్ముతే నిన్ను శరపాబోలే. బామా వినరాదా కమ్మోళ్ళ పరతి ఆడవారొక్క మాటలు బామ అద్దములో నా నీడాలు చెరియా మయ్యి నుండి జుంటు తేనాలు ఆడవారినే విగనమ్మరాదా.
బాబా ఆడవారి నమ్మరాదు హలో బాబా కొట్టి కొచ్చును తలలేని రే బాబా
ఆడవారొక్క మాటలు బామ అత్తి కొచ్చును కొర్తి కొచ్చును తప్పుతేనా తలలైనది తూరే. బామా బామా కమ్మోళ్ళ పరతి
రామా ఓ రామా కోదండ రామా మరి గల్లు మంటే నాలుగు భూగుళ్ళు మనులు మాట్లాడావే బాబా
నీవి గాజులు మరి గల్లు అంటే నావి గుండాలు పుగుళ్ళు మనును దూరముండి మాట్లాడావే బామా.
ఫలానా రామా ఓ రామ కోదండ రామ.
సూపర్ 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 పెద్దనా, చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అప్పుడెప్పుడో మేము చిన్నగా ఉన్నప్పుడు బుర్రకథలు, హరికథలు, అదేవిధంగా వీధి భాగవతాలు వినేవాళ్ళం.
అవును.
ఈరోజు ఈ వాయిద్యాన్ని ఏమంటారు?
ఇది గుమ్మెట అంటారు, దీన్ని తాంబోరా అంటారు.
టాంబురా అంటారు. కానీ
దాని పేరు గుమ్మెట, ఇది తాంబోరా.
ఈరోజు జనరేషన్కి అంటే ఇప్పుడుండే మా యువతకు ఈ కళలు కానీ ఈ కళాకారులు కానీ ఎవరికి పట్టదు.
అవు
అన్ని డీజేలు, రీమిక్స్లు, పాశ్చాత్య సంగీతాలకు అలవాటు పడిపోయి అన్ని బేసులు వచ్చేసి హార్ట్ అటాక్లు వచ్చేసి అటువంటి పరిస్థితి ఉన్నటువంటి సంగీతం వస్తుంది.
అవు అవు.
కానీ అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కథనే కళను నమ్ముకుని జీవనాన్ని కొనసాగిస్తూ ఎంతోమంది ప్రశంసలు పొందినావు. కానీ ఈరోజు చాలా వరకు మన కళలకు, అంటే నేను కూడా జానపద కళాకారునే, మన కళలకు ఆదరణ కరువు అయిపోయింది.
ఈ కథతోటే ఈ చుట్టుముట్టు పల్లెలు ఇట్లే ఇట్లే పులికొండ వరకు నాకు చూసిన ఊర్లు పులికొండ వరకు పట్టుకొండ దగ్గరికి
మరి ఇప్పుడు అంతమంది సంతానంలో ఎవరికైనా ఒకరికైనా నీ కళ అబ్బిందా?
ఎవరికి అబ్బలేదు.
వద్దనుకున్నావు, ఇంకా చాలా అనుకున్నావు.
చాలు ఇంటికి ఇంటింటికి ఒక బొమ్మను పెట్టింది. ఇంకా ఆ ఇంటింటికి బొమ్మను పెట్టిన దాంట్లో మనల్ని ఎవరు చూస్తారు? ఆ నాటికల కాడ ఆ దాంట్ల కాడనే ఉంటారు.
ఇంటింటికి బొమ్మ అంటే అర్థం కాలే, ఏ బొమ్మ అది?
ఏ బొమ్మ? టీవీ బొమ్మ.
టీవీ బొమ్మ వచ్చేసింది.
టీవీ బొమ్మ వచ్చేసింది,
అవును, టీవీ బొమ్మ వచ్చేసిన తర్వాత మన కళలకి ఆదరణ కరువైంది కదా.
తగ్గిపోయింది, కరువు అయింది, కరువు అయింది.
ఒకవేళ టీవీ బొమ్మనే లేకుండా, ఇంట్లో చేతిలో సెల్ ఫోన్ లేకుండా, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, వాట్సాప్లు, OLXలు లేకపోయి ఉండింటే గినా
లేకుండా ఉంటే మిద్దెలు మేడలు ఎక్కి చూసేవాళ్ళు కథ.
అప్పుడెప్పుడో కథ చెప్తున్నారంటే 3 రోజులు 4 రోజులు కథలు వినేవాళ్ళు.
అట్లా
ఇప్పుడు ఎంతసేపు ఉన్నా రీల్స్ వచ్చినాయి, ఇంకా ఒక నిమిషం నిమిషం వరకు కూడా చూడరు, 4-5 సెకండ్లు పసక్కున ఎత్తేస్తాడు రేట.
అట్లా ఎత్తేస్తుంటారు.
ఆ కాలం వచ్చింది.
అవును, వినరు వినరు వినరు.
మన కథలు వింటారా? వినరు. మరి ఆ జనరేషన్ వచ్చింది. ఆ జనరేషన్ వచ్చినప్పటికీ నీ కథను మర్చిపోలేకుండా ఏ ఇనతలు నలుగురునే చాలని అంతే.
అట్లా వచ్చేసింది. అమ్మ అది మర్చిపోలేకుండా ఇప్పుడు 10 మంది ఉన్నా ఇప్పుడు చెప్పిస్తారు, 10 మంది కానీ చెప్పిస్తారు. ఇప్పుడు కానీ ఎల్లమ్మ కథ మా ఊర్లో వెల్దుర్తి గ్రామంలో ఎల్లమ్మ కథ అంటే చాలా ఇంట్రెస్ట్, చిన్నమ్మ కథ అంటే ఇంకా ఇంట్రెస్ట్, ఇంకా ఆరవండ్ల కథ కానీ అల్లి రాణి కథ అంటే ఇంకా ఇంట్రెస్ట్.
ఎట్లా అది? ఎట్లా ఒకసారి అల్లిరాణి కథ ఒకసారి మా కోసం చెప్పు.
అల్లి రాణి కథ, అర్జునుడు అల్లిరాణి, అల్లిరాణి ప్రేమించేది.
సరే, అల్లిరాణి కథ చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
మాట్లాడదాం
ఎందుకంటే ఎంతసేపు మాటలు అన్నాం అనుకో మన వ్యూవర్స్ బాధపడతారు, అంతే కదా ఫ్రెండ్స్?
చూడండి. అంతే అంతే. ఓ బాబా అల్లి రాణి, అల్లి రాణి చిన్న రాణి,
ఓ హల్లి రాణి హల్లి రాణి ప్రేమ రాణి, ఓ బాబా ఓ హల్లి రాణి హల్లి రాణి ప్రేమ రాణి, గిరాకైనా బావా ప్రేమలైన చూపరాదా, రాణికైనా నాకు బావా ప్రేమలైన చూపరాదా.
బాబా రాణికి నాకైన బావా ప్రేమలైన చూపరాదా కృష్ణ మాధవ. కృష్ణుడొక్క పాదములండి పట్టినాడు అర్జునుడయ్యా, భవానీ పాదం విడువను
పాదములమ్మా పట్టినాడే ధనుంజయ్యా, కృష్ణునక్క పాదములండి పట్టినాడు ధనుంజయ.
లయ్యబోయి ధనుంజయ అల్లి రాణి అంటే బావ.
ధనుంజయ రాని బట్టి బావా లెయ్యబోయి ధనుంజయ అల్లి రాని బట్టి బావా.
అల్లి రాణి అంటే ఎవరు అనుకున్నావు?
ఆదిశక్తి వల్లి రాణి లెయ్యబోయి బావగారు. ఆదిశక్తి బావా.
ఆదిశక్తి వల్లి రాణి లెయ్యబోయి బావగారు.
అల్లి రాణి గెలువ బావా, నీలాంటి అర్జునుడు బావా. నూరు నూరు కావాలి.
అల్లి రాణి గెలవ బావా, నీలాంటి అర్జునుడు బావా.
పెద్దాయనా, ఇన్ని కథలు చెప్తున్నావు. నీకు దాదాపు ఒక 70 సంవత్సరాలు ఉండొచ్చు నాకు తెలిసి.
75 ఉన్నాయి.
75 ఏండ్లు. అంటే నువ్వు కథ చెప్పడం ఎప్పుడు ప్రారంభించావు? నువ్వు ఎప్పటి నుంచి కథ చెప్తున్నావు?
నేను ఎప్పటి నుంచి 15 ఏళ్ళ పిల్లగా నుండి డక్కి కొట్టుకుంటూ చేసినాను. అట్లా కథ పాడినాను. కొన్నాళ్లకు నాకు 18 ఏళ్లలో కథ చెప్పిన.
18 ఏళ్ళకే?
18 ఏళ్ళకే బ్రహ్మాండంగా కథ చెప్పిన. బాగా కాళ్ళ గజ్జలు కట్టుకొని చాలా బ్రహ్మాండంగా చెప్పిన కథ. కథ చెప్తుంటే చాలా మంది కూడా పిల్లోడు బాగా చెప్తాడు అనిపించుకున్నాను. నేను బాగాలేదు అనిపించుకోలే, బాగా అనిపించుకున్నా. పెద్ద పెద్ద కళాకారుల దగ్గర చెప్పిన కథ.
కథ చెప్పినావు. ఎంతసేపు అంటే ఎప్పటి నుంచో కథ చెప్తున్నావు కదా, ఎంతసేపు ఈ చుట్టుపక్కల ప్రాంతాలైనా లేదంటే గిన మన రాష్ట్రాలు దాటడం కానీ, హైదరాబాద్లో చెప్పడం కానీ, హైదరాబాద్ రవీంద్ర భారతిలో చెప్పడం కానీ, ఏమైనా సినిమా అవకాశాలు కానీ?
ఎక్కడ పోలేదు సార్. నేను ఉండేదల్లా ఎల్దుర్తి గ్రామము, ఈ చుట్టుముట్టు, ఈ పత్తికొండ, కర్నూలు, ఇంత డోన్, ఇదల్లనే చెప్పిన.
అంతే.
ఇంకెక్కడ పోయినోని కాదు.
ఇండ్లే ఇడుపు కడుపే కైలాసం అనుకున్నావు.
అంతే, అంతే. ఎక్కడ దేశాలు తిరగలే.
ఉన్న ఊరు కన్న తల్లి లెక్క, ఉన్న ఊరు చుట్టే తిరిగినావు.
చాలు, ఇంకా ఏమి చేయాలా, వేషం పట్టుకొని పోవాల్సిన అవసరం ఎక్కడమైనా పిరికెడు అన్నం పెడుతున్నారు, కథ చెప్పిస్తున్నారు, నాలుగు డబ్బులు ఇస్తున్నారు, ఇంకా బట్టా పొట్టా బాగా జరుగుతుంది.
అంతే.
ఇంకా ఎట్లా పోతాం, ఉండ ఊరు విడిచిపెట్టి ఎందుకు పోవాలా?
ఏదో గుర్తింపు కావాలా, నేను ఏదో ఉన్నత స్థాయికి ఎదగాల, ఉన్నత శిఖరాలు అవరోధించాలా అనే ఆలోచన లేదు.
పెద్దగా పోవాలా లేదు.
ఏదో మన ఊర్లో ఏదో చెట్టు మీద గుట్ట మీద కూర్చొని కోయిలమ్మ అయితే ఎట్ట పాట పాడుతుందో అట్ట నా పాట నేను పాడుకుంటే చాలు అనుకున్నా.
చాలు అనుకున్నాను అంతే.
అంతేగాని నాకు ఈ ప్రశంసలు కావాలా, ఈ లక్షల డబ్బులు సంపాయాలా, బిల్డింగులు కట్టేయాలా, ఉన్నత శిఖరాలు అవరోధించాలా, ఇట్లాంటి ఆలోచనలు లేవు.
కాలే. అవన్నీ ఆలోచనలు లేవు. చాలు, నా పిల్లలు బతికించుకుంటే చాలు అనుకున్నాను.
అంతే. నువ్వు పాట పాడితే నీ కొడుకో కూతురో నిద్రపోతే చాలు.
అంతే. అంతే.
ఆటి వరకే.
అట్లే. అంతవరకే బతికినా.
అంతవరకే బతికినావు, అంతవరకే ఇప్పటికీ బతుకుతున్నావు.
ఇప్పుడు బతుకుతూనే ఉండా. ఇప్పుడు కూడా సరస్వతిని వదిలిపెట్టలే.
ఇప్పటికీ సరస్వతిని
వదిలిపెట్టలే.
కాడికి పోయేంత వరకు, కట్టె కాలేంత వరకు పాటను ఇడిచిపెట్టను అంటావు.
తప్పదు. విడిచిపెట్టను. అదే లెక్క. తాంబూరా, ఈ తాంబూరా చేపించింది ఎవరంటే ఈ ఊర్లో గుండి స్మాల్ ఆయన, తుర్కాయన, ఎల్దుర్తి గుండి స్మాల్, గుండి కమాల్ సావు కొడుకు.
ఎప్పుడు చేపించినాడు?
ఇది చేపించి ఒక 20-30 సంవత్సరాలు అవుతుంది.
30 ఏండ్ల నుంచి తంబూరాని ఇట్లనే మెయింటైన్ చేస్తున్నావు.
ఆ పాత తంబూరా ఉండే ఒకటి పెద్దది.
అప్పట్లో ఎంత పడింది ఇది?
ఇది 5,000 పడింది. ఇప్పుడైతే 1,00,000 రూపాయలు అవుతుంది.
ఇప్పుడు లక్ష అవుతుందా ఇది?
లక్ష అవుతుంది ఇది.
ఈ తంబూరా కొనాలంటే?
తంబూరా కొనాలంటే ఇప్పుడు.
అప్పట్లో 5,000 తీసుకునే.
5,000కు చేయించినాడు ఆయన. నంద్యాలలో కార్పెంటర్ నాగభూషణ్ అని ఆయన బాగా చేస్తాడనమాట తంబూరలు. ఆయనతో చేయించినాడు.
బాబా.
చేయించి ఇచ్చినాడు. ఇది ఈ డక్కి పులికొండది. పులికొండలో సీతానంద నాయుడు చేపించినాడు. ఇంకో డక్కి అది గుమ్మకొండలో చంద్ర చేపించినాడు ఈడిగా ఆయన.
అవులే.
అట్లా
మేము ఇప్పుడు కొట్టే ప్యాడ్లు కావచ్చు, ఇప్పుడు కొట్టే జాజులు కావచ్చు, ఇప్పుడు వచ్చే కీబోర్డు కావచ్చు, ఇవన్నీ యా నుంచి వచ్చినాయంటే దీనిలో నుంచి వచ్చినాయని చెప్పుకోవచ్చు.
అంతే.
అంతే కదా.
వాయిద్యం ఫస్ట్ వచ్చినది ఇవే.
అవు.
అంచగారికి ఇవి చిన్నగా బెట్టింగ్ చేసి వీళ్ళని ఇవన్నీ తీసుకొచ్చినది ఇప్పుడు నడిమధ్యన.
అవు.
నడిమధ్యన వచ్చినవి ఇవన్నీ.
ఇప్పటికీ ఎవరన్నా కథ చెప్పిస్తారా పెద్ద?
చెప్పిస్తారు.
ఊర్లల్లో
చెప్పిస్తారు. చెప్పిస్తారు.
చెప్పిస్తారు.
చెప్పిస్తారు. ఎక్కడన్నా ఇంకా జాతర, ఒక తేరు తిరునాళ, ఒక దేవర దైవం అయితే పిలిపించి చెప్పిస్తారు.
నాకేమో డౌట్, ఎందుకంటే ఒక నలుగురు డాన్సర్లు ఉండి ఒక సౌండ్ సిస్టమ్ ఉండి డీజే ఉందనుకో, ఇంకా అది ఎగిరేయడము, దుంకేయడము, తొక్కేయడమే సరిపోయింది.
అదే సరిపోయింది.
మన కథలు ఇంకా ఇప్పటి వరకు వింటున్నారా అని.
వింటారు, వినేవాళ్ళు వింటారు, ఉన్నారు, ఇంకా ఉన్నారు.
వినేవాళ్ళు ఉన్నారు, ఉన్నారు ఇంకా. అందుకే వానలు పడుతున్నాయి.
వానలు పడుతున్నాయి, లేకుంటే వానలు పడవు, వానలు కురసవు.
పడవు.
ఇక్కడ కుసనాపల్లి అనే గ్రామం ఉంది, ఇప్పటికి బంగపోతారు, పిలుస్తారు.
పిలుస్తారు.
చెరుకులపాడు గ్రామం ఉంది, పిలుస్తారు. ఈ ఊర్లో కూడా పిలుస్తారు. మాలోళ్ళు ఉన్నారు, మాల వెంకటయ్య అనుంటి, మాల ఈరన్న, మాల వెంకటేశులు, వెంకటేశులు మద్దిలేటి వాళ్ళు 3 ఏళ్ళకు ఒక పారన చిన్నమ్మ కథ చెప్పిస్తారు వాళ్ళు.
మీకు మీ దగ్గర ఉండే కళకు చేతులెత్తి నమస్కారం చేసిన తప్పులేదు పెద్ద ఆయన.
అది నమస్తే, నమస్తే గోపాలు.
ఎందుకంటే ఈరోజు నేను అనుకుంటా, ఎప్పుడన్నా కానీ నేను ఇప్పటికీ నా చిన్న ఉన్నప్పటి నుంచి ఇప్పటికీ ఏమో మీరు పాడే తందానో తందానో బలదేవానందనానా అన్నారంటే నేను ఎక్కడికో నేను ఆడికి వెళ్ళిపోతా.
అంత సొంపు
ఈ ప్రపంచంతో పని లేదు ఈ ప్రపంచంతో పని లేదబ్బా, వీళ్ళ రాగాలు, వీళ్ళ పాటలు, వీళ్ళ కథలు వినుకుంటూ ఏదో చెట్టు కింద కోసం ఒక మంచి పాట పాడిన తర్వాత మళ్ళీ ఒక రెండు మాటలు మాట్లాడి ముగించేద్దాం.
అనిపిస్తుంది.
ఎందుకంటే నువ్వు కూడా దూరవారం పోవాలా, నేను కూడా చాలా దూరం పోవాల్సి ఉంది కదా.
ముగించేద్దాం. నువ్వు కూడా దూరం కొలల వాళ్ళు అవు అవు
కాబట్టి ఒక రెండు పాటలు పాడినాక రెండు మాటలు మాట్లాడాక పోదాం, ఓకేనా?
అవు. అడ్డగుండల చిన్న నాని బుడ్డల చేను గాడ కన్నుగొట్టి కాలవ చేసమ్మ.
దారాని బుడ్డల చేను కాడ కన్నుగొట్టి కాలవ దిశమ్మ తెలుగోళ్ళకు నాదోర, కన్నుగొట్టి కాలవ దిశమ్మ తెలుగోళ్ళకు నాదోర.
ఆహా ఆహా ఆహా. గుట్ట గుట్ట తిరగదానా గుండీల రైకదానా
దానా గుండీల రైకెదాన గుట్టదారుడ గుంజి కొట్టమ్మ తెలుగోళ్ళకు నాదోర, గుట్టదారుడ గుంజి కొట్టమ్మ తెలుగోళ్ళకు నాదోర.
గుట్టదారున గుంజి అడ్డగుండల చిన్న దానాని బుడ్డల చేను కాడ మళ్ళా
దారాని బుడ్డల చేను కాడ కన్నుగొట్టి కాలవ దిశమ్మ తెలుగోళ్ళకు నాదోర, కన్నుగొట్టి కాలవ దిశమ్మ తెలుగోళ్ళ అదిరిగేదానా గుండీల రైకెదాన గుట్టదారుడ గుంజి కొట్టమ్మ తెలుగోళ్ళకు నాదోర, గుట్టదారుడ గుంజి కొట్టమ్మ తెలుగోళ్ళకు నాదోర.
గుట్ట గుట్ట తిరగదానా గుండీల రైకదానా గుట్టదారున గుంజి కొట్టమ్మ, గుట్టదారున గుంజి కొట్టమ్మ
తెల్ల గొట్టాలోడా తెలియన ఉప్పారోడా పుట్టడప్పులు గల్లా వాడమ్మ తెలుగోళ్ళకు నాదోర, పుట్టడప్పులు గల్లా వాడమ్మ తెలుగోళ్ళకు నాదోర.
పుట్టడప్పులు గల్లా వాడమ్మ. ఊరి ముందర ఉల్లి తోట ఉల్ల తోటల బండ్ల బాట బండ్ల బాటల పోటీ,
తోట ఉల్లి తోటల బండ బాట బండ బాటల పోటీ బీరమ్మ తెలుగోళ్ళకు నాదోర, బండ బాటల పోటీ బీరమ్మ తెలుగోళ్ళకు
బండ్ల బాటల పోటీ రేనమ్మ.
గుణాదోర.
సభలు రే
సూపర్ సూపర్ సూపర్.
దుమ్ము లేపినావు పెద్ద ఆయన. అసలు నీకు ఏ ప్రపంచంతో పనే లేదు. ఈ గుమ్మె, ఈ తంబూరు ఒకటి, ఆ గుమ్మెట ఒకటి ఉందనుకో, దుమ్ము లేపి విడిచిపెడతావు.
అవును,
నీకు ఎలక్ట్రానిక్ వాయిద్యాలు కూడా అవసరం లేదు, ప్రపంచాన్నే మర్చిపోతావని నాకు అర్థమైంది. అసలు ఎంత మంచి పాట అన్న విజిల్ వేయాలనిపించింది.
విజిలే ఎలా మళ్ళీ వేయాలా మనకి?
మామూలు కాదు, దుమ్ము లేపి విడిచిపెడుతున్నావు. ఈ వయసులోనే ఇంత దుమ్ము లేపినావంటే నీ మీసాలు నల్లగా ఉన్నప్పుడు ఇంత దుమ్ము లేపింటావో నాకు అర్థం కావడం లేదు.
చాలా బ్రహ్మాండంగా చెప్పినావు.
అవునా? మంచిగా ఒక మంచి పాట వేసుకో, లాస్ట్లో వెళ్ళిపోదాం ఇంకా.
కన్న కొడుకనా పరశురాముడా,
పరశురాముడా తందాన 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 తండ్రి లేడు కొడక తందాన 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 భర్త లేడురా తందాన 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 రాముడా చిన్న రా రామయ్య
అయినా నీకు వైన ఒక తండ్రి లేడురా, నాకు వైన ఒక భర్త లేడురా. కన్న కొడుకనా పరశురాముడా, నా మాట వినుమా తందా. అయ్యయ్యో
అయ్యయ్యో తందానా దేవనందనా
కన్న కొడుకనా పరశురాముడా, కొడుకా నన్ను చంపుతే నా ప్రాణములు
పరశురాముడా తందాన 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 నీరురా తందాన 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 చెప్పురు తందాన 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 కొడుకులు తందాన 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 చెప్పుదురు తందాన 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 దూరా కన్న కొడుకరా
ఎవరు వైన ఒక నీకు చెప్పుదురు, నా ప్రాణము తీస్తే నీ తండ్రి పేరు ఎవరు వైన ఒక నీకు చెప్పుదురు. సంపవద్దు ఒక సంపవద్దురా కన్న కొడుకరారా.
రామయ్యానా తందయ్యో తందానా దేవనందనా
దేవనందనా.
చాలా సంతోషంగా ఉంది నీలాంటి కళాకారులను కలుసుకోవడం, మీలాంటి పెద్దోళ్ళ ఆశీస్సుల కోసం ఎదురు చూడడం తప్పేం లేదు. కానీ మీరు అనుకుంటే 4-5 రోజులు కథలు చెప్తారు. ఆ 4-5 రోజుల కథల్ని నేను 4-5 నిమిషాల్లో షూట్ చేసుకొని పోవడం చాలా కష్టమైన పని. అయినప్పటికీ మళ్ళీ వీలైతే ఎప్పుడో వీలైతే మళ్ళీ కలుద్దాం. మళ్ళీ ఒక మంచి ఇంటర్వ్యూతో నీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. మరి మా శ్రోతల కోసం నువ్వేమైనా చెప్పాలనుకుంటే, అంటే ఈ డీజేలు రీమిక్స్ల గురించి ఏదైనా చెప్పాలనుకుంటే, మీలాంటి కళలను కళాకారులను బతికించే పదంలో ఒక్కసారి మా వ్యూవర్స్కు ఏదైనా చెప్పు.
మీరు ఈ కళ తీసుకొచ్చి 10 మందికి వినిపించాలా, 10 దేశాలకు పంపించాలా, హైదరాబాదు ఇట్లా కర్నూలు ఇట్లా అందరికీ ఇనుకోరు చేసి బాగా ప్రచారం చేయాలని చెప్పే గోపాలు, నువ్వు ఒక కళాకారుని మీద ఒక ప్రేమ చేత వచ్చి నువ్వు మమ్మల్ని పిలిచి ఈ బ్రహ్మగుండామనందున నువ్వు తీసుకొని పోతున్నావు. ఈ కళలు ఎటువంటిగా ఉంటాయి, ఎటువంటి వాళ్ళు ఏ విధంగా పాడతారు, ఎటువంటి గొంతులు ఎట్లుంటాయి, కథలు చెప్పే వాళ్ళ గొంతులు ఎట్లుంటాయి, జానపద గాయాలు పాడే గొంతులు ఎట్లుంటాయి, మరి ఈ దేశంలో కళను కట్టించి నువ్వు చేయడమే పెద్ద సంగతి గోపాల్. నువ్వు చాలా చాలా ప్రేమ ఉంది నీకు కళ మీద.
Thank you పెద్దనా, thank you, thank you పెద్దనా, చాలా సంతోషంగా ఉంది.
Thank you thank you thank you thank you.
లాస్ట్గా ఒక మంచి పాటతో ఎండింగ్ చేద్దాం మరి.
బొట్ల బొట్ల చిరగట్టి బొమ్మంచు రెగదొడిగి, బొట్ల బొట్ల చిరగట్టి బొమ్మంచు రెగదొడిగి, నీ కోసము నేను వస్తిరో నా
చిరగట్టి బొమ్మంచో రేగదొడిగి బొట్ల బొట్ల చిరగట్టి బొమ్మంచో రేగదొడిగి నేనొచ్చి నా ముద్దుల మామయ్య, రానే రాకపోతివిరో నా ముద్దుల మామయ్య. చిరగట్టి బొమ్మంతో రెగదొడిగి, బొట్ల బొట్ల చిరగట్టి బొమ్మంతో రెగదొడిగి, నీ కోసము నేను వచ్చిందిరో నా ముద్దుల మామయ్య, నువ్వు రానే రాకపోతివిరో నా ముద్దుల మామయ్య.
హారతి గైకొనుమా
శ్రీరామచంద్ర, హారతి గైకొనుమా శ్రీరామచంద్ర.
కర్పూర హారతి
కరుణతో గైకొను, కౌసల్య హారతి కరుణతో గైకొను.
కౌసల్య వర తనయ శ్రీరామచంద్ర.
కౌసల్య వర తనయ శ్రీరామచంద్ర.
హారతి గైకొనుమా
శ్రీరామచంద్ర, హారతి గైకొనుమా శ్రీరామచంద్ర.
శివును విల్లును విరసి
సీతను పెండ్లాడి
శీఘ్రమే అయోధ్యకే రఘురామచంద్ర, శీఘ్రమే
అయోధ్యకే శ్రీరామచంద్ర.
హారతి గైకొనుమా శ్రీరామచంద్ర,
హారతి గైకొనుమా.
మంగళం మంగళం పుండరీకాక్ష వరద గోవింద గోవింద నమ పార్వతీ హర హర మహాదేవ్.